హాయ్ అండి, welcome back to our channel. So ఈరోజు ఈ వీడియోలో వచ్చేటప్పుడు మీకు చూస్తున్నటువంటి జామ్ ధాని డ్రెస్ మెటీరియల్స్ మ్యామ్. మార్నింగ్ చూ- వీడియోలో చూపించినటువంటి క్వాలిటీ వేరు, ఈ క్వాలిటీ వేరండి. వాటికి వీటికి అసలు ఎటువంటి సంబంధం అయితే లేదు మేడం, ఓకేనా? మార్నింగ్ అలా పెట్టారు, ఇదేంది ఇలా పెట్టారు, ఈ క్వశ్చన్ అయితే మాత్రం చేయొద్దు, ముందుగానే చెప్తున్నాను, ఓకేనా? ఫస్ట్ ఇదిగోండి, ఈ విధంగా వస్తుంది సారీ పీస్ వచ్చేటప్పటికి ఇలా మీకు వస్తుందండి. బటర్ఫ్లై డిజైన్ కాన్సెప్ట్ వస్తుంది మేడం. ఓన్లీ టాపు దుప్పటా మాత్రమే వస్తాయండి. పీస్ అయితే మాత్రం ఓన్లీ టాపు దుప్పటా మాత్రమే వస్తుందండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇదిగోండి, ఇలా వస్తుంది మేడం. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంది, ఓకేనా? ఇలా మీకు ఫ్లోరల్ డిజైన్ కాన్సెప్ట్ వస్తుంది, ఫ్లవర్ డిజైన్ కాన్సెప్ట్ వస్తుంది మేడం పీస్ అయితే మాత్రం. సో నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఇంకో పీస్ చూద్దాం. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి ఇదిగోండి మేడం, ఇలా ఉంది. అసలు చూడండి, చాలా బాగుంది మేడం ఈ పీస్ అయితే మాత్రం. ఎక్స్ట్రాడినరీ ఉంది పీస్ అయితే మాత్రం. ఇది మీకు దుప్పటా వస్తుందండి. ఇది ఇది పైన మీకు దుప్పటా వస్తుంది, ఓకేనా? దీనికి ఇది వాస్తవంగా దుప్పటా కాదండి, ఇది శారీ మ్యామ్. ఇది ఇది శారీ అండి, ఓకేనా? ఇది జామ్ ధాని డ్రెస్ మెటీరియల్ కాదు, ఈ పీస్ అయితే మాత్రం శారీ అండి. ఈ శారీ అయితే మాత్రం కావాలనుకున్నటువంటి వాళ్ళు మెసేజ్ చేయండి. కాస్ట్ అయితే మాత్రం ఇది వేరుగా ఉంటుంది మేడం. ఈ శారీ కాస్ట్ అయితే మాత్రం మీకు ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి ఈ శారీ కాస్ట్ అయితే మాత్రం, ఓకేనా? డ్రెస్ మెటీరియల్ అయితే మాత్రం అవి టూ ఫిఫ్టీ పడుతుంది మేడం, ఓకేనా? ఇదిగోండి మేడం, ఎలా వస్తుందండి పీస్, ఇది కాంబినేషన్, ఓకేనా? ఎక్స్ట్రాడినరీ ఉంది చూడండి. అసలు డిజైన్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మొత్తం థ్రెడ్ వీవింగ్ కాంబినేషన్ ఏనండి. సో నెక్స్ట్ అండి, సేమ్ అదే మోడల్లోనే కలర్ కాంబినేషన్ మారుతుంది. ఇది ఇంకా బాగుందండి, దానికంటే కూడా ఇది కలర్ కాంబినేషన్ బాగుందండి. ఓకే, సో నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఇంకో పీస్ చూద్దామండి. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి ఇది కూడా మీకు మొత్తం టోటల్గా వీవింగ్ కాంబినేషన్ వస్తుంది మేడం. ఈ విధంగా వస్తుందండి మీకు దుపటా కాంబినేషన్, ఓకేనా? ఇలా వస్తుంది మీకు పీస్ దుపటా కాంబినేషన్. ఇదిగోండి, కింది పక్క వచ్చేటప్పటికి టాప్కి కింది పక్క వచ్చేటప్పటికి ఇలా వస్తుంది madam design combination. Okay, so ఈ విధంగా ఉంది మేడం పీస్ అయితే మాత్రం, ఓకేనా? టూ ఫిఫ్టీ పడుతుందండి, షిప్పింగ్ అడిషనల్ అండి. సో నెక్స్ట్ మేడం, నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. ఇది కలర్ కాంబినేషను. మీకు దుపటాకు వచ్చేటప్పటికి మీకు ఆ, ఇదేనా దుపటా? ఆ, అదే దుపటా అండి. కాకపోతే మీకు డిజైన్ కాంబినేషన్ దీనికి వచ్చేటప్పటికి మిడిల్ కాంబినేషన్కి వస్తుంది మేడం. డిజైన్ ఇలా మిడిల్లోకి వస్తుందండి మీకు డిజైన్ కాన్సెప్ట్ ఈ పీస్ అయితే మాత్రం. తీసారా? ఓకే, సో నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఇంకో పీస్ చూద్దాం మేడం. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి నెక్స్ట్ పీస్ ఇదండి. ఇలా బ్లాక్ కలర్ కాంబినేషన్లో వస్తుంది మేడం పీస్ అయితే మాత్రం, ఓకేనా? ఇలా బ్లాక్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇది దుప్పటానేనా లేక ఓన్లీ శారీ వచ్చిందా మళ్ళీ? దుప్పటానే, ఓకేనండి. ఇలా వస్తుంది మేడం. ఇది కూడా మీకు దుప్పటా వస్తుంది madam. Piece cost only two fifty అండి, shipping additional ma'am. So next అండి, నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది మేడం గారు, ఓకేనా? ఈ డిజైన్ కాంబినేషన్తో వస్తుంది. మీకు లోపల ఉందండి డిజైన్ కాంబినేషన్. మీకు వచ్చేటప్పటికి డిజైన్ కాంబినేషన్ ఇది రివర్స్ ఫోల్డింగ్లో ఉంది మేడం పీసు, ఓకేనా? ఇలా వస్తుంది డిజైన్ కాంబినేషన్తో, ఓకేనండి. సో ఓకే అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేసేయండి.